ఇదిగోండి ఇందులో అయితే ఇవి మస్క్ మిలన్ లేదంటే దోసపాద, మరి వచ్చేంత వరకు అయితే తెలీదు. నేనైతే మస్క్ మిలనే అనుకుంటున్నాను. ఇవాళ అయితే దీనికైతే ఇదిగోండి ఇలాగా తీగ కట్టేస్తున్నాను. ఇంకా వైర్ కూడా తీసుకుంటున్నాం అనమాట. మా బాబు గిట్ట చేస్తున్నాడు, దీనికి పందిరిలాగా వేద్దాము అనేసి. ఇంకా కాకరపాదు కూడా ఉంది కదా, ఈ కాకరపాదు కూడా బాగా పాకేస్తుంది అనమాట. ఇంకా దీనికి కట్టేసి ఈ కొమ్మలన్నీ మంచిగా ఇదిగోండి దీనికి దారం కట్టేసి ఒక కట్టెను పెట్టిన అనమాట. దానికి వేసేసి మంచిగా కట్టేస్తున్నాను. ఇంకా ఇలాగా చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కూడా దీంట్లోకే పెడుతున్నాను. ఇంకా అంతా ఇట్లా పాదులాగా మంచిగా పాకేస్తే మరి కాయలు వెయిట్ కాపుతుందో లేదో అప్పుడైతే చూసి ఏదైనా జాలీలాగా అరేంజ్ చేద్దాం. కానీ ఇప్పుడైతే ఇలా పెట్టేశాను. అలాగే ఇట్లా కింద ఆకులు ఉంటాయి కదా, ఇప్పుడు వర్షాకాలం కదా మురిగిపోతుంది అని చెప్పేసి గాలి మంచిగా తగలడం కోసం అని చెప్పి నేనైతే ఇట్లా కింద ఉన్న ఆకులన్నీ ఇదిగోండి ఇలా తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షం వచ్చిందనుకోండి, నీళ్ళు ఆగిపోవడం వలన, ఎక్కువ వర్షం వచ్చిందనుకోండి వాటర్ ఇక్కడ ఆగిపోయి మొత్తం ఆకుల పైన వాడు మురిగిపోతాయి. అందుకని చెప్పేసి చూసారా ఇలా చిన్న చిన్న ఆకులు అనేవి కిందవి తీసేస్తున్నాను. ఇదిగోండి ఈ ఆకు, ఇదిగోండి ఈ ఆకు పైన ఏంటో వెరైటీ ఇట్లా మచ్చ వచ్చేసింది. ఏ ఆకుకి రాలేదు. ఇదిగోండి ఇన్ని ఆకులు తీసేసాను కానీ ఏ ఆకుకు లేదు. ఇంకా ఈ ఆకుకు గమ్మత్తుగా మచ్చ వచ్చేసింది. ఇవన్నీ చాలా బాగానే ఉన్నాయి. ఇంకా మొన్న ఒకటి ముళ్ళొంకాయ ఇది తీసేసాను అనమాట. ఇదిగోండి ఇదైతే వాడిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇందులో చిన్న చిన్న గడ్డి మొలకలు ఉంటాయి కదా, ఇంకా వాటిని అయితే తీసేసుకుంటున్నాను. చూసారా ఇదిగోండి మళ్ళీ ఇగో స్టార్ట్ అయిపోయింది తోటకూర. అసలు ఈ మొత్తం తీసేస్తున్నా మళ్ళీ మళ్ళీ మొలుస్తూనే ఉంది. చూడండి ఇదిగోండి మనం పెంచుకునేదే టబ్బుల్లో, అలాగే చిన్న చిన్న టబ్బుల్లో మనం ఎక్కువ ఆశించకూడదు కూడా. అలాగనే ఇట్లాంటి చిన్న చిన్న కలుపు ఉంటుంది కదా, వీటినైతే చూసిన వెంటనే తీసేసుకోవాలి. లేదంటే మనం ఈ మట్టిలో ఉన్న బలమంతా ఇగో ఈ పిచ్చి మొక్కలే తినేస్తాయి. ఇంకా మళ్ళీ చెట్టు ఏం పెరగకుండా అయిపోతుంది, దానికి బలం సరిపోయి. అందుకని చెప్పేసి ఇలాంటి పిచ్చి మొలకలన్నీ పీకేసుకోవాలి వెంటనే. గడ్డి మనము కంపోస్ట్ అది ఇది వేస్తూ ఉంటాం కదా, దాంట్లో అయితే ఇలాంటివి వస్తాయి అన్నమాట. దాని వలన అలాగే నేను ఊరు నుంచి అయితే అది మేక గొతిక అట్లాంటిది తీసుకొచ్చేసి మ్యాక్సిమం వేస్తూ ఉంటాను. ఇంకా మేకలు గడ్డి తింటాయి కదా, ఇంకా మామూలుగా మా కుండీల్లో అయితే ఎక్కువ గడ్డినే వస్తుందండి. ఇంకా నేను అందుకే వెంటనే చూసి తీసేసుకుంటాను. చూసారా మొన్న ఈ మధ్యనే 2 రోజుల ముందు తెంపాను కదా, ఇవన్నీ మొగ్గలుగా ఉండే. ఇంకా ఇప్పుడు చూసారా ఎంత బాగా ఫ్లవర్స్ విచ్చుకున్నాయో చూసారా. ఇంకా ఈ మొగ్గలు కూడా రెడీ అయిపోయాయండి. అందుకనే నేను పూలన్నీ వెంటనే కోసేసుకుంటాను, ఎందుకంటే ఈ మొగ్గలుగా ఉన్నాయి పువ్వులుగా వస్తాయి కాబట్టి. అలాగే కొంచెం మంచిగా వెడల్పుగా హెల్దీగా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్ అనేవి. చూడసారా.
ఇంకా బతుకమ్మకు పెట్టే ఈ పట్టుకుచ్చుల పువ్వు అంటాం మేమైతే. ఈ పట్టుగుచ్చుల పువ్వు అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. చూసారా ఎంత ముద్దుగా ఉంటుందో కదా ఈ ఫ్లవర్ అనేది, చాలా బాగుంటుంది, మస్తు ఇష్టం ఇదైతే. బతుకమ్మకి పెడతా ఉంటే ఇట్లా మెరుస్తూనే ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ రెండు మొక్కలు ఉన్నాయి, ఒక్క మొక్క అంటున్నాను, ఒక్కటే దగ్గర ఉండడం వలనేమో బక్క చిక్కిపోయినట్టు ఉన్నాయి. చూద్దాం ఇవి ఎంత పువ్వు అనేది వస్తుందో, ఇంకా 1 మంత్ ఉంది కదా. అలాగే ఈ మల్లె చెట్టుకు కూడా పువ్వులు ఇంకా వచ్చినాయి. మొన్న ఈ మధ్యనే బాగానే తెంపుకున్నా, మళ్ళా అంటే నేను తెంపి కూడా ఒక 2-3 డేస్ అయ్యిండొచ్చు. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి అన్నమాట ఫ్లవర్స్. చూసారా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో. ఇంకా ఇదే మల్లె చెట్టులో నేనైతే 2 టమాటో చెట్లు అయితే పెట్టేశాను. చూసారా ఎంత హెల్దీగా ఉందంటే టమాటో చెట్టు చాలా హెల్దీగా ఉంది. నేనైతే ఈ చెట్టుని ఫస్ట్ టైం ఇంత హెల్దీగా చూడడం. మామూలుగా అక్కడక్కడ వేసాను వాడిపోయినట్టుగా అట్లా ఉండే, కానీ ఈ 2 చెట్లు అయితే చాలా బాగా హెల్దీగా ఉన్నాయి. అట్లనే ఇదిగోండి పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ ఎల్లో కలర్ గులాబీలు చూసారా ఎంత బాగున్నాయో కదా, చాలా బ్యూటిఫుల్గా ఎంత అందంగా అనిపిస్తున్నాయో. అసలు ఈ చెట్టు నుంచి అయితే అసలు జరగబుద్ధి అయితే లేదు. మొన్న ఈ మధ్య తెచ్చాను 50 రూపీస్ పెట్టి. ఇంకా దాన్ని అయితే మంచిగా ఇట్లా ఈ టబ్బులో వేసానండి. ఇది మామూలుగా శారీస్కి బయట అమ్ముతూ తీసుకున్నాను, దాంట్లో వేసేసుకున్నాను. చూసారా ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, చాలా బాగా వచ్చింది. చెట్టుని చూస్తే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే చూస్తుంటే. ఇదిగోండి ఒక్కో కొమ్మకి 3 వచ్చినాయి, రుచిగా భలే ఉన్నాయి. అలాగే నేను కంపోస్ట్లో వేసినప్పుడు ఆలుగడ్డ కొంచెం మురిగిపోయినట్టుంటే దాన్ని కూడా వేసేసిన. చూసిరా ఇగో ఆలుగడ్డలు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మనం కావాల్సిన పెడితే అసలు చెట్టే రాదు, కానీ అనుకోకుండా చూసారా ఎంత బాగా వచ్చిందో. చూద్దాం దీని నుంచి ఎన్ని ఆలుగడ్డలు వస్తాయో మనం తెంపుకుందాం. ఇంకా పుదీనా దీంట్లోనే వేసిన, అంటే నాకు తెలియదు ఆలుగడ్డ వస్తుందనే విషయం. ఇంకా 2 టమాటో మొక్కలు కూడా పెట్టింది. అవైతే తొందరగా తెంపుకుంటాం, మనకు హార్వెస్ట్ అయిపోతుంది. ఇవి అప్పటిలోపు వెతుకుతాయని చెప్పి పెట్టినుంటి. ఈ ఆలుగడ్డ సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట. ఇదిగోండి పుదీనా కూడా ఎంత బాగా వస్తుంది చూసారా. ఇదైతే మార్కెట్లో నుంచి తెచ్చిన కట్ చేసిన ఉంటుంది కదా కాడలు, ఆ కాడలే వేసాను అనమాట. కానీ చాలా బాగా వచ్చినాయి చూసారా. ఇదిగోండి ఇది వచ్చేసి స్వీట్ కార్న్. మామూలుగా స్వీట్ కార్న్ ఎండిపోతే ఇట్లా పడేసిన, ఇదిగోండి ఇలా పడేసినట్టు ఇట్లా పడేసిన. కాకపోతే ఒక 4-5 ఉండేనేమో, బాగా గుబూరుగా వచ్చి ఉండే, మొత్తం తీసేసి ఇదిగోండి 3-4 మొక్కలు అయితే ఉంచిన. చూద్దాం మరి మనకైతే వస్తాయా రావా స్వీట్ కార్న్ అనేవి.
ఇంకా ఈ బకెట్లో ఉన్న వంకాయ చెట్టుకైతే వంకాయ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో ఈ వంకాయ. ముల్లొంకాయ చాలా ఇష్టం అసలు, ఎంత అంటే చెప్పలేను, చాలా బాగుంటుంది. ఈ ముల్లొంకాయలు నాకులాగా ఎవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. చాలా ఇష్టము. అది కూడా మనమే ఇప్పుడు మనం పండించుకుంటున్నాం కాబట్టి చూస్తుంటే ఇంకా ఆనందం, తిన్నంత ఆనందంగా ఉంటుంది. ఇంకా ఈ చెట్టుకు కూడా పూత స్టార్ట్ అయిపోయింది. చూసారుగా, చిన్న చిన్నగా కనిపిస్తుంది కదా, స్టార్ట్ అయిపోయింది. కానీ ఈ చెట్టు ఏంటో మరి గుబూరుగా వస్తుంది. ఇంకెన్ని కాయలు ఎన్ని పూలు వస్తాయో తెలీదు. ఇంకా కాకపోతే నేనైతే ఈ ఇట్లా మామూలుగా కింద ఉన్న ఆకులు జర పండిపోయినట్టు ఇట్లా కలర్ చేంజ్ అవుతాయి కదా, ఆకులను అయితే తెంపేసి ఇదిగోండి ఇంట్లోనే పడేస్తుంది. ఇక చూసిరా, ఇగో ఇట్లా కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా ఇది ఇట్లా మొత్తం ఎండిపోయినాక దీనిపైన వర్మి కంపోస్ట్, అదే మనం ప్రిపేర్ చేసుకున్న కంపోస్ట్ కానీ కొంచెం సాయిల్ కానీ వేసుకుంటాను. ఇంకా మళ్ళీ పురుగు రాకుండా వేపపిండి అలా వేసుకుంటే ఇంకా పురుగు అనేది పట్టకుండా చాలా బాగా హెల్తీగా వస్తుందన్నమాట మొక్క అనేది. ఇంకా గోంగూర కూడా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఎప్పుడెప్పుడు కట్ చేసుకొని ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది. దీన్ని చూస్తుంటే అయితే అసలు ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి అయితే లేదు, దీన్ని తెంపుకొని వెళ్ళాలనిపించేస్తుంది. దీన్ని తెంపేసుకొని మంచిగా కర్రీ చేసుకుందాం అనిపిస్తుంది. చూసిరా ఎంత బాగా ఎంత పొడుగైందో చూసారా. ఇది కంపోస్ట్ బినే, దీంట్లో మట్టి వేసేసి పెట్టేశాను, కానీ చాలా బాగా ఎదిగింది. ఇంకా ఈ ఎదిగేలోపు డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా ఎదుగుద్దని చెప్పేసి ఈ టబ్లో పెట్టేసిన. ఇది 4 రోజుల్లో అయిపోయే పంట కదా. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మనకి చాలా డేస్ పడుతుంది అని చెప్పేసి ఇట్లా 2-3 పంటలుగా మనం ఐడియా చేసుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి ఈ మొక్క పెరిగేలోపు ఇలా పంట తీసుకోవచ్చు. టబ్బు వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనం టబ్బులు ఎక్కువ యూజ్ చేయకుండా ఇలా పంట తీసుకోవచ్చు. ఇంకా దీంట్లోనే బచ్చల కూర కూడా పెట్టిన ఒక తీగ వచ్చేస్తుందని చెప్పేసి ఒక తీగే, అలాగే ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ 2, ఇదేమో గోంగూర. ఒకే టబ్లో మనం 3 రకాల పంటలు పండించుకోవచ్చు. చూసారా చాలా బాగా వచ్చినాయి కదా. ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.